ఎవ్రీబడి. ఈరోజు మనం ఒక చిన్న మంచి టాపిక్ చెప్పుకుందాం. అదేంటంటే పార్ట్స్ ఆఫ్ ప్లాంట్. అంటే మొక్కలలో భాగాలు. మొక్కలలో భాగాలు అంటే ఒక మొక్క ప్రాథమికంగా ఒక మొక్కను తీసుకుని ఆ మొక్కలో ముఖ్యమైన భాగాలు ఏమున్నాయి, అవి ఏ విధంగా మొక్కకి ఉపయోగపడతాయి, ఆ భాగాలు చేసే పని ఏంటి అనే విషయాన్ని మనం ఇవాళ డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఇది మొక్క యొక్క భాగం. మొక్కలో ముఖ్యంగా మనం మూడు ముఖ్యమైన భాగాలను చూద్దాం. మూడు ముఖ్యమైన భాగాలు ఉంటాయి. ఆ భాగాలతో పాటు అనుబంధ భాగాలు కూడా ఉంటాయి. మూడు ముఖ్యమైన భాగాలు ఏంటి? మొదటిది వేరు, అంటే వేరు వ్యవస్థ. వ్యవస్థ అని ఎందుకన్నామంటే ఇందులో చాలా భాగాలు ఉంటాయి కాబట్టి దీన్ని ఏమన్నా మనం తల్లి వేరు అన్నాం. సో ఈ తల్లి వేరు నుంచి మళ్ళీ ప్రారంభ ద్వితీయ వేర్లు వస్తాయి, అంటే పార్శ్వ వేర్లు. ద్వితీయ వేర్లు అంటే యాక్చువల్గా ఇవేంటి మూలకేశాలు లాంటివి అన్నమాట. భూమి నుంచి నీటిని లేకపోతే ఖనిజ లవణాలను పీల్చుకుని పీల్చుకోవడానికి ఉపయోగపడే భాగం. అందులో తల్లి వేరు అంటే వేరు వ్యవస్థలో తల్లి వేరు, పార్శ్వ వేర్లు, పక్క వేర్లు, చిన్న వేర్లు, ఇవన్నీ తల్లి వేరు వ్యవస్థలోని భాగం. అలాగే కాండం, దీన్ని ఏమంటాం మనం? కాండం. ఈ కాండంలో ప్రతి భాగానికి అంటే కాండం కణుపుని కలిగి ఉంటుంది, కణుపుల్ని కలిగి ఉంటాయి. కణుపులు అంటే కాండం మధ్య ఉండేటువంటి కణానికి కణానికి మధ్య ఉండేటువంటి భాగాల్ని కణుపు లేదా నోడ్ అంటాం. కణుపు నోడ్ అని అంటాం. నోడ్ అంటే అర్థం ఏంటనమాట? నోడ్. మళ్ళీ నేను ముక్క ముక్క చెప్తాను. సో దీని నుంచి యాక్చువల్గా ఎక్కడైతే కణుపు ఉందో ఆ కణుపు జాయింట్ నుంచి మనకి శాఖలు, బ్రాంచెస్ ఏర్పడతాయి. దీన్ని ఏమంటాం? శాఖ అంటే బ్రాంచ్. అంటే వేరు, కాండము, శాఖ, బ్రాంచ్. అలాగే ఈ కణుపు నుంచే మళ్ళీ ఆకులు కూడా ఏర్పడతాయి.
లీవ్స్ ఆకులు. అలాగే ఈ కణుపు నుంచి మళ్ళీ ఫ్లవర్స్ కూడా ఈ కణుపు నుంచి ఏర్పడతాయి. ఈ కణుపు చివరికి ఎలా ఎదుగుతూ ఆకార భాగంగా అంటే టెర్మినల్స్ మొక్క యొక్క కాండం యొక్క ప్రకాండం యొక్క చివరి భాగంగా మనకి కనిపిస్తుంది. అందువల్ల ఒక ప్రాథమిక నాలెడ్జ్ని మనం పొందడం కోసం ఈ మొక్కలోని భాగాలని మళ్ళీ ఒక వరుస క్రమంలో మనం తెలుసుకుందాం. ఓకేనా? ఇది చెరిపేసి మళ్ళీ మీకు నేను చెప్తాను, మళ్ళీ మీకు విడిగా మళ్ళీ రాసి.